Welcome to our channel. బృహస్పతి యొక్క కటాక్షంతో 2025 వరకు కూడా ఈ రాశుల వారికి తిరిగే ఉండదు. నవగ్రహాల్లో దేనికైనా ప్రత్యేకమైనవే. నవగ్రహాలలో దైవగురువుగా భావించే బృహస్పతి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. బృహస్పతి 12, 13 నెలలకు ఒకసారి రాశిని మారుస్తాయి. ఇతర గ్రహాల మాదిరిగానే బృహస్పతి కూడా తన రాశిని, నక్షత్రాన్ని మార్చుకుంటుంది. ఈ సంవత్సరం మే 1వ తేదీ నుంచి వృషభ రాశిలో ప్రవేశించి ప్రయాణం సాగిస్తున్న బృహస్పతి 2025 మే నెల వరకు కూడా వృషభ రాశిలోనే సంచరిస్తుంది. వృషభ రాశిలో బృహస్పతి సంచారము అనేక రాశుల వారికి లబ్ధిని చేకూరుస్తుంది. శుక్రుడు అధిపతిగా ఉండే వృషభ రాశిలో బృహస్పతి సంచారం వల్ల కొన్ని రాశుల వారికి అఖండ రాజయోగం రాబోతుంది. జీవితంలో సంతోషము, శ్రేయస్సు కలుగుతుంది. ఆ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి బృహస్పతి సంచారం చాలా ప్రయోజనాన్ని ఇస్తుంది. బృహస్పతి సంచారం కారణంగా 2025 వరకు మేషరాశిలో సిరి సంపదలు కలుగుతాయి. ఆదాయంలో గణనీయమైన మార్పు కలుగుతుంది. గతంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు శుభవార్తలు వింటారు. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. రుణ బాధల నుంచి కూడా ముక్తి కలుగుతుంది. వృషభ రాశి వారు. బృహస్పతి సంచారం కారణంగా 2025 వరకు కూడా అదృష్టం ప్రకాశిస్తుంది. వృషభ రాశి జాతకులు ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు ప్రకాశించబోతూ ఉన్నాయి. బృహస్పతి ఆశీర్వాదంతో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఆధ్యాత్మికంగా కూడా ఈ సమయంలో బలంగా ఉంటారు. బృహస్పతి కారణంగా కర్కాటక రాశి వారికి లబ్ధి చేకూరుతుంది. ఈ సమయంలో కర్కాటక జాతకులు అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకుంటారు. ఆర్థికంగా లబ్ధి ఉంటుంది. ఈ సమయంలో మంచి జీవితాన్ని ఆస్వాదిస్తారు. కెరీర్లో కూడా గణనీయమైన మార్పులు రాబోతున్నాయి. సింహరాశి వారికి. ఈ రాశి వారికి కూడా బృహస్పతి సంచారము ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. 2025 వరకు కూడా బృహస్పతి సంచారం కారణంగా సింహరాశి వారికి గణనీయమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. కానీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని దక్కుతుంది. ఈ రాశి వారికి కృషి తగిన ఫలితాలు పొందుతారు. ఏ పని చేయాలన్నా ఆ పనిలో మీదే విజయం అవుతుంది. దాంపత్య జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.